Hi hi friends. ఏం హర్షి, ఏం చేస్తున్నా?
రాస్తాను.
దీక్షిత్ ఎక్కడ పోయినాడు?
మా డాడీ, దీక్షిత్ వాళ్ళందరూ five thirty five o'clock four థర్టీకి ఏమో పోయినారు పోయినారు ఫ్రెండ్స్. ఇంకా సిక్స్ అవుతుంది, ఇంకా రాలేదు.
ఎక్కడికి పోయినారు?
ఏమో ఎక్కడికో పోయేస్తామని బాయ్.
నువ్వేం చేస్తున్నావు?
హోంవర్క్ రాస్తున్నాను.
చూడు, రూమ్లో అంతా లైట్లు వేసుకొని ఏం రాస్తాను?
రా చూసేస్తాం. సాధన,
ఏం ఏం వర్క్ చేస్తున్నావు? యా సబ్జెక్ట్?
సా తెలుగు సాధన.
అయిపోయిందా హోంవర్క్? ఎంత టైం? ఆవిడ సిక్స్ అయింది, ఇంకా రాలేదు. సిక్స్ అవుతుంది.
ఉండు ఒక నిమిషం చూసుకో.
బెల్ట్ అంతా పారేసేది, మళ్ళా ఎదికేది. ఎత్తి పెట్టుకో స్కూల్ బెల్ట్ అన్ని. ఇప్పుడు రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేయి. ఈరోజు ఫుల్ వర్షం వస్తుంది మా ఊర్లో, ఫుల్ కోల్డ్. అందుకే డోర్స్ అంతా క్లోజ్ చేసేసి లోపల లోపల ఉన్నాం. ఏం మా ఏం చేస్తున్నావు?
ఉండమ్మా, మమ్మీ ఎవరు వస్తున్నారు?
వచ్చిరి.
చికెన్
ఎంతసేపు ఇంతసేపు పొద్దు సాయంత్రం పైన ఫైవ్ ఓ క్లాక్.
గ్రౌండ్లోకి పోయి నీ కొడుకు ఏందో ఆడుకుంటా అండి, దోమలు కొడతా అండి. చికెన్ తీసుకొని చికెన్ తీసుకొని వచ్చేస్తా.
తుత్తురి. ఏం దీక్షిత్ ఎక్కడ పోయింట్రు దీక్షిత్
అయితే అప్పుడు
చెప్పు.
ఇప్పుడు మనం చికెన్ కబాబ్ చేద్దాం రండి ఫ్రెండ్స్.
ఏమి చదువుకుంటాండా?
ఫుల్ వర్షం అని కబాబ్ తినాలా అని పై కబాబ్ తీసుకొచ్చినాడు దీక్షిత్.
కబాబ్ చేస్తావా, చార్జ్ చేస్తావా?
కబాబ్
చార్జ్ చేయి, ఫ్రై చేయి.
ఫ్రై చేస్తాను.
చపాతీ చపాతీను ఏం కావాలి నీకు?
దీక్షిత్ ఏం చెప్తాడు?
కబాబ్.
నాకు ఈ ఫ్రై పొయ్యి చికెన్ చిలైతుంది.
నేను చికెన్ తినకూడదు ఫ్రెండ్స్, నేను ఎగ్ తెచ్చుకోండి.
కోడిగుడ్లు నీకు కోడిగుడ్లు తెచ్చుకో. దీక్షిత్ కబాబ్ కబాబ్ వద్దు, లేదు కబాబ్ వద్దు, తెచ్చిందే అర్ధ కేజీరా, సరేనా?
దీక్షిత్కి దీక్షిత్
ఫ్రై చపాతీను ఫ్రై తినలేదా? ఎలా ఏమి తినలేదా?
ఫ్రెండ్స్ నేను ఆమ్లెట్ వేసి చూపిస్తాను మళ్ళీ. వీళ్ళ ఏందో ఫ్రై అంటే చేసుకున్నాక నేను ఆమ్లెట్ వేసి చూపిస్తాను.
నీకు వస్తుంది ఆమ్లెట్ వేసేది?
మొన్న నేనే కదా వేసి నీకు ఇచ్చింది.
దీక్షిత్ కూడా ఈరోజు చికెన్ తింటాడు.
నేను తినను.
కబాబు కబాబా kebab
ఫుట్బాల్ ఆడదామా? Football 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 పెట్టు పెట్టాడు.
Dikshit, ఓ దీక్షిత్ కబాబు
మా ఫ్రెండ్స్ ఆడుకో, ఫ్రెండ్స్ అంటాం, నా తమ్ముడు ఆడుకునే దాంట్లో మునిగిపోయినాడు ఫ్రెండ్స్.
ఉమ్. ఏం చదువుకున్నారు లేదా? హోంవర్క్ అయిందా లేదా దీక్షిత్?
ఓ నువ్వు పైన లేదు.
హోంవర్క్ ఎలా?
లేదు.
ఆ? ఏంది బయట అది? ఆ? అయ్యా సాబిల్ పాప అయినా ఏమే స్టార్ట్ చేస్తానావా చికెన్?
ఎస్
ఏమేం అవుతుంది అర్ధ కేజీ? ఏమే
నేను హర్షి హర్షి తినేది, హర్షిని దీక్షిత్కి నాకు ఇద్దరికే.
అవునా? ఏ డ్యాన్స్ డ్యాన్స్ చేస్తున్నారు ఏమి?
సైడ్ పక్కలో పక్కలో సాంగ్ వేసినారు, డీజే సాంగ్, అందుకే డ్యాన్స్
సాంగ్ వేసినారు పక్కలో. రండి రండి చేద్దరు రండి చేద్దరు రండి ఫస్ట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండవా, ఒక్క నిమిషం నోట్ తీసుకో.
ఏం చేస్తున్నారు?
దిష్టి.
మంచి హుషారులు ఉన్నాడు Dixit.
Okay friends, bye bye
Bye bye. ఇంకా ఎంత ఉంది వీడియో? ఆవిడే బాయ్ బాయ్ అంటే.
bye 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 bye.
పో రాసుకోపండి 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 రాసుకోపో రాసుకోపో.
నాకు లేవు, నాకు లేవు, నాకు లేవు.
రెడీ.
తెచ్చుకుంటా.
ఎగ్గితే ఇస్తా పో. నువ్వు ఫస్ట్ రాసే కంప్లీట్ చేసేపో రాస్తా.
అయిపోయింది.
నువ్వు కంప్లీట్ చేసే బుక్లు ఎత్తిపెట్టు బుక్లు ఎత్తిపెట్టు బుక్లు ఎత్తిపెట్టు. పో బుక్లు ఎత్తిపెట్టు పో.
ఏ ఒక నిమిషం.
యాడవాడ పడేసింటారు రోజు తిట్టి తిట్టి సరిపోయింది. ఎత్తి
రోజు తింటారే నువ్వు?
చూడు ఆ బుక్కులు చూడు ఎట్లా పారేసినావు.
ఏ హర్షి కొబ్బరి తురిగేది ఎಲ್ಲಿಕ್ಕಿದ್ಯಾ?
ఏయ్ దీక్షిత్ పా నువ్వు పా, ఆ ఫోన్ ఎత్తిపెట్టు ఫస్ట్. నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లా?
రే నా బ్యాగ్ ఇది,
ఎత్తిపెట్టు ఎత్తిపెట్టు.
నా బ్యాగు.
కొట్లాడితే తొందర నిజం చెప్తాను నన్ను.
తొంత నీకే పాప
చూడండి, అది మా తాత మా తాత కాలం చేరదు.
పాతకాలం అది, వన్ ఇయర్ బ్యాక్ కాదు. ఉన్నారు ఓలవాళ్ళు.
ఎత్తిపెట్టు ఎత్తిపెట్టు. అక్క తమ్ముడు చూడండి ఎట్లా కొట్లాడుతున్నారు, ఎట్లా ఆడుకుంటున్నారు.
డింగి డింగి. హర్షి కొత్తమీర తగబా.
అటాక్
హర్షి
ఆటో
హర్షి
వాళ్ళ అమ్మ అంటే చూడు.
నేను ఇది కొత్తమీర
మా మమ్మీ ఎప్పుడు ఉండిందా ఫ్రెండ్స్.
ఏమి ఎదుగుతున్నావు?
చాలు మూసుకో. Daddy, give me money.
ఏమేమి కావాలి చికెన్ ఫ్రైకి? Chicken fry chicken only చారా?
Daddy, give me money.
Fry చే fry చేస్తాను,
Daddy, give me money.
Fry.
Dad, daddy, give me
ఏమేమి కావాలా చికెన్ ఫ్రైకి?
చేస్తాను.
money.
No
Eggs కి
ఏమి రెండు తెచ్చుకుంటావా?
రెండు.
ఏమా సాయంత్రం అంతా ఐదు రూపాయలు ఇచ్చినాను నీకు. చికెన్కి కొబ్బరి తురుముతా అంది. ఎన్ని కావాలి? ఎన్ని చిప్పులు కావాలి?
ఎక్కువ ఆంధ్ర సైడ్ అంతా కొబ్బరి యూజ్ చేసేది కదా, మేమంతా కొబ్బరి ఇది టెంకాయ ఎక్కువ యూజ్ చేస్తాం.
టెంకాయ
మా అమ్మ వాళ్ళంతా కర్ణాటక సైడ్ అంతా అదే ఎక్కువ.
మీ కర్ణాటక స్టైలే వేర్లేమ్మ తల్లి, ఉప్పు కారం ఏమీ ఉండదు.
నువ్వేమన్నా తిన్నాంటావు కారం? మ్యారేజ్ అయినాకే కదా నువ్వు నేర్చుకో.
అప్పుడు తినేదే కారం.
ముద్దు తినేది
పెళ్ళి అయినాకనే ఉప్పు కారం తగ్గించినాను.
తలకాయ
ఇంకేమన్నా కారమా? ఎన్నేస్తాను మిరపకాయలు
చాలా.
కొన్ని మీడియంగా ఉంది, పిల్లలు తినాలి కదా. దీక్షిత్ ఎంత కారమన్నా తింటారులే కానీ. ఏమే ఏం చేస్తున్నారు చూద్దాం. ఏయ్ ఏం చేస్తున్నారు? అట్లా కొట్లాడుతున్నారు మీరు? చూడండి ఎట్లా కొట్లాడుతున్నారు. పెట్టరా చక్లీలు పెట్టరా. ఏయ్ కట్ చేసా వాళ్ళ అక్కని కొట్టి కొట్టి దీక్షిత్ కట్ చేసా. చాలింగా. ఏయ్ హర్షి శుంఠి శుంఠి అంటే తీసుకో హర్షి.
అంటే ఏంది అంకుల్? డాడీ చూడి.
లేయా లేయి లేయి ఫస్ట్ నువ్వు లేయి. ఆ శుంఠి అంటే అమ్మకి ఉండు దీక్షిత్ చెప్పు వస్తుంది అక్క పని చేసుకుని.
అల్లం
అల్లం
వెల్లుల్లి పేస్ట్.
అల్లం ಬೆಳ್ಳುಳ್ಳಿ,
వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి పేస్ట్
ఏ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಕೊಡಂಗೆ ಒಂದು
అయ్యండి ఫ్రెండ్స్, ఉడుకు ఉడుకు.
ಹರ್ಷಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಕೊಡು.
ఏమేమి వేసినావే దీంట్లోకి చెప్తావా అట్లా?
ఇంకా చేస్తాను ఉండు, ఐదు నిమిషం, ఫైవ్ మినిట్స్.
ఏమేమి ఎలా చెప్తే ఏమేమి వేసినావు చెప్పు చాలు. ఏ వీడియో ఏమేమి వేసినావు దీంట్లోకి?
కొత్తిమీర, చిల్లీ, పుదీనా, చెక్క, లవంగం, మిరియాలు, కొబ్బరి, ఒట్టి కొబ్బరి.
కొత్తిమీర, చిల్లీ, పుదీనా, చెక్క, లవంగం, మిరియాలు, ఒట్టు కొబ్బరి, పచ్చి కొబ్బరి.
పచ్చి కొబ్బరి ఇంకా పుట్టిందో లేదో అది.
మా ఊర్లో కేజీ చికెన్ రెండు వందలు. మీ ఊర్లో ఎంతో కామెంట్ చేయండి.
లేదు ఫ్రెండ్స్, కేజీ ఫైవ్ హండ్రెడ్.
అబద్ధాలు ఆడొద్దు. వాడు వేసుకుంటున్నాడు స్వెటర్. లేయ్ అవుతుందారా దీక్షిత్?
ఇడి
అల్లం
వెల్లుల్లి పేస్ట్.
హర్షి మిక్సీకి ఇద్దరు. హర్షి మిక్సీకి
కొబ్బరి అంతూ మా ఇంట్లో ఏడన పెట్టిని ఎలుకలు తిన్నట్లు తింటానే ఉంటారు.
ఇప్పుడు ఎవరు ఎలుకలు?
మీరే.
ఓహో, నువ్వేం తినేద్దాము ఏంటి?
నేను ఇట్లంతా చేసేస్తాడు అట్లంతా తిన్నా.
ఇప్పుడు మిక్సీకి వేస్తా ఉన్నారు.
ఊరికే అట్లా కొంచెం.
మిక్సీకి వేసుకుంది అయిపోయింది. యాలో దీక్షిత్ సైలెంట్గా ఉన్నాడు, వాళ్ళ అక్క కొట్టింది కదా.
మళ్ళీ అప్పుడు నుంచి మీద మీద పడుతున్నాడు.
ఇంకా ఏమేమి వేయాలి? ఇంకా ఏమేమి వేయాలి? చూడండి, ఎర్రగడ్డ టమోటా వేయడమే మర్చిపోయింది నా భార్య. మతి మార్పు చాలా అవుతుంది నడమ.
మమ్మీ టీవీ పెట్టుకుంటాం,
కాలు కొడతాం.
కాలాలు కొడతా టీవీ పెట్టుకునేకి.
మాటలు ఎక్కువ అయిపోయి.
నేను టీవీ పెట్టుకుంటాం.
స్టార్ట్ చేసినావా వంట చేసేది? అంతంత నూనె ఎత్తా
మా ఆయన ఆయిల్ ఎక్కువ వేస్తే ఎదబడుతుంది.
కట్ చేస్తాను నన్ను, కట్ చేస్తాను నన్ను అంటే ఏమన్నా మాట్లాడండి రా, అంత సైలెంట్గా చేస్తారు. ఏ ఏం చేస్తా అంటే అది
ఆయిల్ వేసి ఆనియన్ వేసి బాగా రోస్ట్ అయ్యాలి. నెక్స్ట్ చికెన్ ముక్కలు. తెలుగులో అట్లే కదా చెప్పేది, ముక్కలు, చికెన్ ముక్కలు.
చారా ఫ్రై
ఫ్రై నైట్కి అంతే కదా టైం.
ఒక పూటకి.
నెక్స్ట్ సోమవారం నెక్స్ట్ డే తినేలే మా ఇంట్లో ఎవరు చికెన్ మండే తినేలేదు.
తర్వాత ఏమేయాల? పసుప ఎన్ని
తెలుస్తుందిలే మనకి, తెలుస్తుంది ఇట్లా వేసి చూస్తే తెలుస్తుంది.
నా ఇట్లా అమాయకులు ఉంటారు కదా.
ఎవరో నిన్న అమాయకుడు.
ఏ ఏం చేస్తానంట్రా మంచం మీద అది ఏం ఉండాలా లేకుంటే ఏమే? అదేంటో కూర్చొని తెచ్చుకోండి.
అది లబు
దీక్షిత్ ఎగిరెగిరితే అది అంతే. అది
అది లబుకుతుందిరా, పొరుపు ఉంటే ఏమయ్యేలే.
ఆ కింద కింద కూర్చొని ఆడుకోండి. ఆవిడే చెప్తే మంచం వెళ్ళిపోతుందిరా అది అని, మళ్ళీ దాని మీద ఎగిరితే ఎట్లా? ఇంకా ఏమేమి వేయాలి? చాలా.
ఈవిడ బీపీ ఎక్కువ ఉన్న ఇంట్లో, అందుకు తక్కువ.
ఇంకా ఏమేమి వేయాలా?
పచ్చి వాసన అంతా వెళ్ళిపోవాలి, కొంతసేపు ఫ్రై చేసి.
ఎంత, పది నిమిషాల?
చాలా.
ఆడుకుంటున్నారు, చదువుకుంటున్నారు మీరు? ఏంద్ర అది
ముగ్గేస్తాను.
ఏ బ్యాగ్లో నీరు పెట్టు. హర్షి నిజం కొడతాను వచ్చినాను.
దీక్షిత్? ఏంది అది దీక్షిత్?
సైడ్ చూపిద్దాం మన ఫ్రెండ్స్ చూపిద్దాం.
ఏమన్నా చేసుకుంటా.
అదే ఫ్రెండ్స్.
ఏమిది
అప్పుడే మిక్సీ పడుతుంది.
చెప్పినా ఆవిడ ఏమేమి వేయాలి?
ఆవిడే చెప్తే కదా.
మళ్ళీ అది వేసుకుంటావా? నేను కొడతాను.
Green chilli chicken, green green అయిపోయింది.
అంతేనా ఇది?
అంతే, బాగా ఉడికి కొన్ని వాటర్ వేసి కొన్ని ఎలా ఎలా అంటే
కొన్ని అంటే ఎన్ని? ఒక గ్లాసా, రెండు గ్లాసులా?
వన్ లోట.
అట్లా చెప్పు.
పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైనకి వస్తే అప్పుడు వాటర్ వేయాలి.
కొంచెం
మసాలా అంతా వేయాలి.
అది కూడా చెప్పాలా?
నువ్వే ఎయ్ ఎయ్ ఊరికి ఉండేదే లేదు, ఉంపించుకొని కట్టుకుపోదామా అని అంటుంది. ముస్లిం పాప నువ్వేమన్నా?
దీంట్లో ఉండే మసాలా నీళ్ళు అట్లే దాంట్లో వేసి.
మిగిలిన మసాలానా?
అదే అమ్మ చట్నీనా?
నీకే చట్నీ, మాకు చికెన్, నీకు చట్నీ. చూడు ఆయిల్ అంతా తేలి.
గ్రీన్ చికెన్ ఇది.
Green chilli chicken.
మళ్ళా ఏం చెప్పు ఉడికియాలి.
Ten minutes.
Harshi chicken అయిపోయింది, రండి తిందాం.
ఏయ్
నీ కొడుకు ఎట్లా చికెన్ తినాలని ఎట్లా ఆడు చికెన్ పెట్టి ఈడేం చేస్తాను అదే.
ఏ ఎవరిదో బ్లౌజ్ ఉంటే కుడతాను.
నా పెండ్లం చాలా కష్టపడతాను. వస్తుందా కుట్టేది?
కుట్టేకి రాకుండానే మిషన్ మీద కూర్చో. ఈ పక్క నమ్మకమే. సాల్ట్
ఏం చెప్పుకొస్తావు? ఫస్ట్ చికెన్ తినాలి మేము. చికెన్ తినాలి ఏంటి? బెరికండి రా, అయిపోద్ది కుట్టేది. నిద్ర హర్షిని చూడే అయ్యిందేమా?
ఆడాడ ఉండరు.
చూడు అయ్యింది.
ఓవర్.
ఓవరా? మీ అమ్మ ఎక్కడ పోయింది?
మమ్మీ ఏమో చేస్తాను లోపల.
ఇంకా ఏం చేస్తుంది? తిందామా?
మీరే ఆడే ఉన్నారు, నేను తింటా.
ఓకే రా రా దీక్షిత్, చూపి ఎట్లయిందో.
ఆహా
రా హర్షి తిందువు.
నన్ను తీయద్దు ఎక్కువ.
మనదామై మరచి.
పలావ్ ಎಲ್ಲ ರೈಸೇ ಅಲ್ಲ.
ఓకే వంట అయింది, రైస్ అయ్యి పన్ పలావ్ అయ్యి. ఓకే హర్షి రా తిందురా.
ಹರ್ಷಿ ಏನಾಕ್ಬೇಕು? ಅನ್ನನ ರೈಸ್?
ఓకే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము, ఎందుకంటే మేము భోంచేయాలి.
ನಿನಗೆ?
Okay friends, bye. Like and subscribe, share, comments. Next వీడియోలో కలుద్దాం. బాయ్.